Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశి వారు ఇంతవరకు ఎవ్వరి కూడా చెప్పని ఏడు పచ్చి నిజాల గురించి మన వీడియోలో అయితే చెప్పుకుందాం. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఎన్ని పనులున్నా సరే వెంటనే అయితే ఈ వీడియోని అయితే చూడండి. అలాగే ఈ వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే కుంభరాశి వారి గురించి చెప్పని నిజాలు, ఎవరు చెప్పని నిజాలు అయితే ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతాయో పూర్తిగా అయితే మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి అంటే కేవలం శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజుగారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు ఈ కుంభరాశి వారు పైకి చాలా సైలెంట్గా అయితే కనిపిస్తూ ఉంటారు. కానీ వీరిలో మనుషులు ఎప్పుడు కూడా బయటికి రావాలో ఆయా సందర్భాలను బట్టి బయటకి అయితే వస్తారని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడు కూడా వీరి ఆలోచన అనేది తొందరగా ఉండదు. ఎప్పుడు ఏం చేయాలో, ఎలా చేస్తే బాగుంటుందో అనేది చూస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క కుంభరాశి వారు స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు. వీరిలో నలుగురిలో దాగి ఉంటారు. అంటే ఇది నెంబర్ వన్ పాయింట్. ఇక రెండవ పాయింట్ వచ్చేసరికి అయితే ఈ యొక్క కుంభరాశి వారు చాలా అందంగా, ఆకర్షణీయంగా అయితే ఉంటారు. వీరి మనసు ఎంత అందంగా ఉంటుందో వీరి రూపం కూడా అంత అద్భుతంగా అందంగా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు చాలా చక్కగా ఉంటారు. స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు. వీరి రూపం ఎలా ఉంటుందంటే ఒక బంగారం ఛాయతోటి, పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి అయితే ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వారి ముఖం ఎలా ఉంటుందంటే పాలు కరిగినట్లుగా చాలా బాగుంటుంది. లక్ష్మి కళ అనేది ఉట్టిపడుతుందని ఒక్క మాటలో అయితే మనం చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా వారి యొక్క లక్షణాలను కానీ అలాగే వారి యొక్క ఫేస్ అనేది కూడా చాలా అంత అందంగా అంత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక స్త్రీలు అయితే చాలా చక్కగా అందంగా ఉంటారు. పురుషులు కూడా చాలా అందంగా ఉంటారు. వీరిని చూడగానే ఎవరికైనా సరే కను రెప్ప కూడా తిప్పుకోలేనంతగా అంత అందం అనేది వీరి సొంతం అని చెప్పుకోవచ్చు. వీరు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఇలాంటి అదృష్టం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే, అంత అందంగా వారి మనసు కూడా అంతే అందంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైనా సరే వీరిని చూసి అనుకోవాల్సిందే, వంద మంది ఉన్నా సరే వంద మందిలో వీరు మాత్రం స్పెషల్గా కనిపిస్తూ ఉంటారు. అది వీరి యొక్క అందం, గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఇక వీరి మనసు కూడా చాలా మంచిది. ఏ మనిషికైనా మనసు జీవి మంచితనం ఉన్నప్పుడే పైకి రూపం కూడా అంత చక్కగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశివారు ఎవరైనా మంచి స్థాయిలో ఉన్న, డబ్బు బాగా సంపాదించిన వారు ఏ స్థితిలో ఉన్నా కానీ వీరు అసలే కుళ్ళుకోరు. అంటే ఎదుటి వ్యక్తులు చాలామంది మనం సమాజంలో చూస్తూ ఉంటాము. ఇతర వ్యక్తులు ఎవరైనా గొప్ప స్థాయిలో ఉన్నా, మంచిగా బ్రతికినా, డబ్బు బాగా సంపాదించిన చాలా అయితే వారి మీద కుళ్ళు కుతంత్రాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు అలాంటి లక్షణాలు అనేవి అస్సలు ఎక్కడ కూడా ఉండవు. అందరూ కూడా బాగుండాలి అని అనుకుంటారు. అందరూ మంచి స్థాయిలో బ్రతకాలి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క రాశి వారికి కుళ్ళు కుతంత్రాలు వేగిపోయినటువంటి మనిషి రూపం ఎలా ఉంటుందంటే ఆ రాక్షస కళ అనేది కనబడుతూ ఉంటుంది. అలాంటి వారి దగ్గర లక్ష్మీ కళ కనిపించాలి అంటే వారి మనసు కూడా అంతే గొప్పదిగా ఉండాలి. ఇక ఈ కుంభరాశి వారి రూపంలో కానివ్వండి, అలాగే గుణంలో కానివ్వండి, చాలా అందగాలు అని చెప్పుకోవచ్చు. అలాగే మంచి మనసున్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి ఒక నిండుకుండ మనస్తత్వం లాగా అయితే ఉంటుంది. నిండుకుండ నిండా నీళ్లు ఉంటే ఎలాగైతే ఆ కుండలో నీళ్లు అనేవి తునికిపోకుండా కింద పోకుండా ఉంటాయో అలాగే కుంభరాశి వారి మనస్తత్వం కూడా నిండుగా ఉంటుంది. ఇక వీరు మనుషులను చూస్తే చలించరు. అంటే గబక్కన ఓవర్ రియాక్ట్ అవ్వటం, ఓవర్గా అరవటం, ఎక్కువగా మాట్లాడడం అంటే అతి వాగుడు, అతి ఆలోచన అయితే ఇలాంటివి వీరి దగ్గర ఏది కూడా అతి అనేది ఉండదు. ఏదన్నా ఒక్కసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, సైలెంట్గా దాన్ని మనసులో పెట్టుకుంటారు. అది ఎప్పుడు బయటకి వచ్చిందంటే అది చూసి చూసి అవతల వాళ్ళు మరి ఎక్కువగా చేస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ కుండ బద్దలైపోతుంది. అలాగే వీరి యొక్క కోపాన్ని కూడా ఎదుటివారు ఏం చేస్తారో, ఏం రియాక్షన్ ఎదురవుతుందో అని చెప్పేసి ఎదుటివారు గుండెలు గుప్పెట్లో పెట్టుకున్నట్లుగా వీరి యొక్క యాక్టివ్ అనేది ఉంటుంది. అలా ఈ కుంభరాశి వారి మంచితనంతో మనం ఏ పనైనా చేయించుకోవచ్చు. కానీ వీరితో మాత్రం రాంగ్గా వెళ్ళి వీరిని ఏదన్నా ఇబ్బంది పెట్టకుండా చూడగలుగుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారిది అంత ఈజీ ఏం కాదు. కాబట్టి ఏ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా పడండి. ఇక ఏడో పాయింట్ వచ్చేటప్పుడు వీరిలో కనిపించని మరొక కోణం ఏంటంటే, మనకు కనిపించే కోణం మనిషి వేరు, వీరిలో ఇంకొక మనిషి అని చెప్పుకున్నాం కదా, ఆ మనిషిలో ఇంకో మనిషి కూడా ఉంటారు. మంచితనం ఉంది, అలాగే వీరిలో స్వార్థం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారి దగ్గర స్వార్థం కూడా చాలా ఎక్కువగా, ఒక్క మాటలో చెప్పాలి అంటే స్వార్థపరులు కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా కుటుంబం గురించి ఆలోచించే వ్యక్తులు. కుటుంబంలో అందరూ కాదండి, ప్రత్యేకించి వారి భర్త అవ్వచ్చు, లేదా భార్య అవ్వచ్చు, లేదా సంతానం ఇంతవరకు మాత్రమే, అంటే మేము నల్లు నలుగురమే అన్నట్లుగా వీరి బాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే పేరెంట్స్ మీద కూడా ఏదో అవసరమైనప్పుడు అమ్మా నాన్న అంతవరకే, కానీ ఎక్కువగా పిల్లల భాగస్వామి వీరి ఆలోచన విధానం వారి చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. వారికి సంబంధించి ఏదైనా ఖర్చు చేయడానికి వీరి మనసు అనేది ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. అలాగే వీరి నోట్ల నుంచి వచ్చే ప్రతి మాట కూడా వారికి సంబంధించి అయితేనే రావటం, ప్రతీది కూడా వారికి సంబంధించి ఎక్కువగా డబ్బు విషయంలో అవ్వచ్చు, లేదా మాట విషయంలో అవ్వచ్చు, ఆలోచన విషయంలో అవ్వచ్చు, కొంచెం స్వార్థం అనేది ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. మనిషికి స్వార్థం ఉండటం తప్పు లేదండి. ఎందుకంటే ఏ మనిషికి కూడా స్వార్థం లేని వాళ్ళు ఈ భూమి మీద ఎవ్వరు కూడా ఉండరు. ఇక ఈ సమాజంలో బ్రతకలేరు కూడా. మనిషికి స్వార్థం అనేది తప్పనిసరి. కాకపోతే ఒక్కొక్కసారి బంధాలు అంటే మన బిడ్డలు, మన భర్త లేదా భార్య ఎంత ముఖ్యమో అలాగే మనల్ని నమ్ముకొని వచ్చిన మనుషులు కాబట్టి వారిని కూడా చూసుకోవాలి, తప్పు లేని కాదంటే. కాకపోతే పేరెంట్స్ని కూడా ముఖ్యం కాబట్టి జీవితాన్ని ఇచ్చారు కదా, వారు లేకపోతే మనం లేము కదా. అలాగే తల్లిదండ్రులను కూడా ముఖ్యమే అలాగే అని చెప్పి ఒక్క సంబంధాలు అంటే బంధాల బాంధవ్యాలు, బంధుత్వాలు అనేవి కూడా ముఖ్యమే కాబట్టి ఎవరికి కూడా ప్రత్యేకంగా పెట్టనవసరం లేదండి. ఎదుటి వారి కష్టకాలంలో ఉన్నప్పుడు సొమ్ము పెట్టినా కూడా తప్పు లేదు. అలా పెట్టడం వలన మీ మంచితనం వారికి బాగా అర్థమవుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఎవరు చెప్పని పచ్చి నిజాలైతే వీరిలో అయితే ఇలాంటివైతే కొంచెం స్వార్థం, కొంచెం మంచితనం అన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వారిలో మనకైతే ఉట్టి పడుతూ ఉంటాయి. ఇక వీరి మంచి మనసు కూడా ఉంటుంది, అలాగే స్వార్థం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మనుషులలో ఇలాంటి స్వార్థం కూడా, అలాగే కొంచెం మంచితనం, కొంచెం కోపం ఇలాంటివి కూడా ఉంటాయి.